మొన్న ఒక ఇట్లనే మీటింగ్ పోయినప్పుడు ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఆ రోజే సభాముఖంగా ప్రకటన కూడా చేసినాం. ప్రైవేట్ స్కూల్ టీచర్సు అనేక సమస్యలతోటి బాధపడతా ఉన్నారు. ప్రైవేట్ స్కూల్స్కి ఎన్ని సమస్యలు ఉన్నాయో ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కూడా అన్ని సమస్యలు ఉన్నాయి. ఉన్నాయా? సమస్యలు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అందరికీ సమస్యలు ఉన్నాయి. సమస్యలు లేని వాళ్ళు ఓకే, ఇద్దరు ముగ్గురే ఉన్నారు. సమస్యలు ఏమున్నాయంటే, మీరు వాస్తవంగా ప్రభుత్వ టీచర్ల కంటే కూడా శాలరీస్ కొద్దిగా తక్కువనే ఉంటాయి మనకి. మీ స్కూల్కు ఉన్న రెప్యుటేషన్ బట్టి, వాళ్ళకు వచ్చే ఫీజులను బట్టి వాళ్ళు మీకు మీ వేతనం, శాలరీస్ ఇవ్వగలుగుతారు. అలాగే పని భారం కూడా మీ మీద ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో కాకుండా ప్రైవేట్ స్కూల్ టీచర్స్కి స్కూల్ మంచిగా నడవాలి అంటే, అడ్మిషన్స్ బాగా రావాలి అంటే, ఆ అడ్మిషన్స్ చేయించే కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు. కాబట్టి ఆ పని భారం కూడా మీ మీదనే ఉంటుంది. పని గంటలు కూడా ఎక్కువ పని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే రిజల్ట్ రావాలి, మన పిల్లలకు మంచి చదువు చెప్పాలి, వాళ్ళకు ర్యాంక్స్ రావాలి, మార్క్స్ రావాలి, డిస్టింక్షన్లో పాస్ కావాలన్న ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఆ ఒత్తిడి మీపై కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ మానసికమైన ఒత్తిడితోటి ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. దీంట్లో దాచుకోవడానికి ఏం లేదు, ఇది వాస్తవం. మరి అటువంటి ఆరోగ్య సమస్యలు, మానసికమైన ఒత్తిడి ఉన్నప్పుడు మీకు ఖచ్చితంగా ఉండాల్సింది హెల్త్ ఇన్సూరెన్స్. ఎంతమంది టీచర్లకు ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది చెప్పండి, చేయలేపండి. అసలు ఎవరికి లేనట్టే లెక్క. ఆరోగ్య భద్రత మన ప్రైవేట్ స్కూల్ టీచర్స్కి లేదు. అందుకే దీని మీద ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ప్రభుత్వాలే అన్ని చేయాలి, ప్రభుత్వం అన్ని ఇవ్వాలి అంటే ప్రభుత్వం దగ్గర నిజంగా ఉంటే ఇవ్వడానికి సిద్ధమే. కానీ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది. రైతుల కోసం, పేదవాళ్ళ కోసం, గ్రామాల్లో ఉండే వాళ్ళ కోసం, విద్య కోసం కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ప్రైవేట్ ఎంప్లాయీస్ కోసం ఖర్చు చేయడానికి గవర్నమెంట్ దగ్గర ఆశించినంతగా ధనం ఉండదు, వాళ్ళ ప్రియారిటీలో ఇది ఉండదు. కాబట్టి మన గురించి మనమే ఆలోచన చేసుకోవాలి. మనము అంటే మీరు, స్కూల్ యాజమాన్యం, మనం అందరం కలిసి ఒక ఆలోచన చేసుకోవాలి. ఆ ఆలోచననే ఈరోజు ఒక ఐడియాకు గ్రౌండింగ్ చేయాలి. దానికి ట్రెస్మా రాష్ట్ర బాధ్యులు కూడా దీని మీద డీప్గా ఆలోచన చేయాలి. అందుకే నేను ప్రపోజ్ చేస్తున్నా, ప్రైవేట్ టీచర్స్ వెల్ఫేర్ ఫండ్ ఒకటి మనం ఏర్పాటు చేసుకోవాలి.
ఎందుకు ఈ వెల్ఫేర్ ఫండ్ అంటే ఏ ఆపద వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా గవర్నమెంట్ హాస్పిటల్కి పోలేము. కొన్నిసార్లు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందాలంటే ఏ హాస్పిటల్కి పోవాలన్నా చేతిలో డబ్బులు ఉంటే తప్ప అడ్మిషన్స్ దొరకని పరిస్థితి ఉంటది. మరి అటువంటి అప్పుడు చాలీ చాలని జీతంతో బోటాబోటీగా సరిపడే ఆదాయంతో సడన్గా ఏమైనా మీ అందరికీ ఆపత్కరమైన పరిస్థితి వస్తే ఎవరి దగ్గరికి పోతారు? అట్లా అని చెప్పి మేనేజ్మెంట్ దగ్గర కూడా ఏదో రాసి ఉంటాయని చెప్పి నేను అనుకోను. వాళ్ళకు ఉండే ఖర్చులు, వాళ్ళ బాధలు వాళ్ళవి. అటువంటి అప్పుడు వానాకాలం వస్తుంది అన్నప్పుడు ఎండాకాలంలోనే వానాకాలం గురించి ఆలోచించాలి. మనకు ఆపద వస్తుంది ఖచ్చితంగా అని తెలుసుకున్నప్పుడు ఆ ఆపద రాని సమయంలో ఆపద వస్తే ఎట్లా ఎదుర్కోవాలి అని ఒక వ్యూహం, ఒక స్ట్రాటజీ తోటి ముందుకు పోవాలి. అందుకే ఇక్కడ ఉన్న ప్రైవేట్ టీచర్స్ అందరికీ కూడా నేను ఒకటి చెప్తా ఉన్నా, మేనేజ్మెంట్స్ వాళ్ళని కూడా వాళ్ళు కూడా సూత్రప్రాయంగా ఒప్పుకుంటా ఉన్నారు. ప్రతి నెల మీరు 250 రూపాయలు మీ జీతంలో నుంచి కంట్రిబ్యూట్ చేయండి. మేనేజ్మెంట్ కూడా 250 రూపీస్ ఆ వెల్ఫేర్ ఫండ్లో జమ చేస్తుంది. ఎంత అవుతుందో తెలుసా? కేవలం మనం మహబూబ్ నగర్ పట్టణంలో 500 రూపాయలు వెల్ఫేర్ ఫండ్కి వస్తే మనకు 4000 మంది టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ ఉంటే 20 లక్షల రూపాయలు ప్రతి నెల జమ అవుతుంది. 12 నెలలకు ఎంత అవుతుంది? 2,40,00,000 12 నెలల్లో జమ అవుతుంది. 5 సంవత్సరాలకు ఎంత అవుతుంది? మ్యాథ్స్ టీచర్లు ఉంటారు కదా, టక్కుని చెప్పాలి. 13 కోట్ల రూపాయలు కేవలం మహబూబ్ నగర్ పట్టణంలో private employees, private teachers, management కలిసి కూర్చొని ఒక వెల్ఫేర్ ఫండ్ తీసుకుంటే 5 సంవత్సరాల్లో దాదాపు 13 కోట్ల రూపాయలు ఒక నిధిని మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ నిధితోటి మీకు హాస్పిటల్లో డయాగ్నోస్టిక్స్లో కన్సెషన్స్తో పాటు మీకు మెరుగైన చికిత్స, ఆపత్ సమయంలో ఉన్న వాళ్లకు చెల్లింపు లేదా ఫీజులో ఉన్న అధ్యక్షుడికి, కార్యదర్శి గారికి కూడా ఒక లెక్క చెప్దాం అనుకుంటా ఉన్నా.
ఈ టీచర్స్ అవార్డు ఫంక్షన్లో ఒక 2000 మంది టీచర్స్ రావటము, ఒక 354 అవార్డ్స్ ఇవ్వటం జరిగింది. సో దీనికంతా సహకరించిన ప్రతి కరెస్పాండెంట్కి, ప్రతి మేనేజ్మెంటు, టీచర్స్కి, వాళ్ళకందరికీ మహబూబ్నగర్ జిల్లా ట్రస్మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో మన స్టేట్ ప్రెసిడెంట్ అయిన మదన్న రావటము, తర్వాత అట్లనే గోపాలరెడ్డి అన్న రావటము, మన మహబూబ్నగర్ ఎమ్మెల్యే అయిన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న రావటము, ఆ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న వచ్చినా కూడా మేము టీచర్స్ కోసం ఒక 10 లక్షల ఫండ్ నేను ఇస్తున్నానని అనౌన్స్ చేయటము మాకు మంచి శుభ సూచకమని నేను అనుకుంటున్నా. అదేవిధంగా బడ్జెట్ స్కూల్ని కాపాడుకునేదే నా ధ్యేయము, కార్పొరేట్ స్కూల్ని తరిమి తరిమి కొడతాను, వాళ్ళ రానియనని కూడా మాకు వాగ్దానం చేసిండ్రు. ఎక్కడైతే బడ్జెట్ స్కూల్స్ ఉంటాయో అక్కడ విద్యార్థులు విద్యకు దూరం కాకుండా మంచి నాణ్యమైన విద్యని అందిస్తారనని అన్న యొక్క భావన. దా సందర్భంగానే ఈరోజు మహబూబ్ నగర్లో బడ్జెట్ స్కూళ్ళు ఎట్లా కాపాడుకోవాలి అని కరస్పాండెంట్సు, టీచర్సు ఎంత స్పందన అంటే గత మేము జేజార్ గార్డులో పెట్టినప్పుడు ఇంత స్పందన వచ్చింది. ఇప్పుడు కూడా వాలంటరీగా మనది ట్రస్మా అనేది 33 జిల్లాల్లో ఉన్న యూనియను, దీనికి ఒక మెంబర్షిప్ 11,500 స్కూల్స్ ఉన్నాయి. దాంట్లో 6,800 మెంబర్షిప్ ఉన్నది. ఈ ట్రస్మాలో ఉంటే మాకు జిల్లా బాడీ కానీ స్టేట్ బాడీ కానీ ప్రతి దగ్గర మండల బాడీలు కూడా ఉండాలనే దృక్పథంతో ఆ కరస్పాండెంట్స్ అనుకొని వాళ్ళు వాలంటరీగా రావటం కూడా మాకు చాలా శుభసూచకమని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మహబూబ్నగర్లో 82 స్కూళ్ళు ఉంటే 72 స్కూళ్ళు ఈ అవార్డు ఇది చేసుకోవటం ఓన్లీ టౌన్లో, జిల్లా మొత్తము 354 స్కూళ్ళు మా క్రాంతి కుమార్ అన్న అయితేమి, తర్వాత మా వంశీమోహన్ రెడ్డి అయితేమి, మా వెంకటన్న అయితేమి, తర్వాత మా బాలాజీ నరసింహులు అయితేమి, మిగతా ట్రస్మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నర్సోజీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతను 2-3 రోజుల నుంచి ఇక్కడే ఉండి మాకు సహకరిస్తూ మా ముందుండి నడిపించిండు.